వాస్తవంగా మీకు క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
చచ్చ, నాకు అవినీతి పడదు.
స్వామి అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారా
మీ ప్రశ్న బాగుంది.
స్వామి?
నేను ప్రాక్టికల్ పర్సన్ని.
స్వామి
ఇప్పుడు మనం ఇక్కడ వన్ టూ త్రీ ఐదుగురు ఉన్నాం.
అవును స్వామి.
ఇక్కడ చ చావు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొత్తన్నా అన్నాను. ఎవరన్నా చేయెత్తారా?
లేదు స్వామి, అందరు చచ్చిపోయేవాళ్ళే స్వామి,
ఎందుకు ఎత్తారు? మరి ఎవరన్నా చేయెత్తితే పిచ్చోళ్ళ గురించి వినటమే కానీ అలా అనాలనిపిస్తుందా లేదా?
వాళ్ళు చావని వాళ్ళు. అవును స్వామి, అవును
అవునా? అవునా? అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే ఆ హడావిడిలో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు.
స్వామి.
అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు.
స్వామి
ఎందుకు వింటలేదు? మూర్ఖత్వం ఎక్కింది కాబట్టి. పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు ఫోన్ చేసేస్తారు. దేనికి? దేనికి చేసేసి నా తల తినేయాలి. ఎందుకు తల తినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు. ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను. వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా.
స్వామి
నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి
నిన్నో మొన్నో ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడ వేండి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి? పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె.
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడ వేండి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత. తెలుసా పోనీ తెలుదా? కాదమ్మా, అసలు నాకు అర్థం కాదు.
తెలుసు.
హైదరాబాద్ పాపి రాజేషు ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం ఫోన్ చేశాడు. అతన్ని అడుగుదాం. నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే, ఏ జీవి అయినా పుట్టి హలే హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
హలో. ఆ, సార్ నమస్కారం, బాగున్నాను సార్. మీరు
నన్ను బాగున్నా, ప్రైజ్ the lord.
ఆ, ప్రైజ్ లార్డ్ సార్.
నాన్న
మంచిగా మీరు ఫోన్ సార్ గుర్తుపెట్టుకొని మంచిగానే.
అంటే మీరు మిస్డ్ కాలు అలా పెట్టుకుంటాను సార్, నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్. ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్, నేను వైలెంటు, అందువలన నాకు కుదిరి చావదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఆ,
ఏం సార్ సంగతి, ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నాను సార్ నేను. మంచి ఇక్కడ అదేంటి ఇది ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర, ఇది సోలాపూర్కి వచ్చిందా సార్?
ఓ మహాలక్ష్మి, ఓకే ఓకే.
సోలాపూర్ అని మహా మహారాష్ట్ర సోలాపూర్.
అది మహారాష్ట్ర, అక్కడ ఉండేది మహాలక్ష్మి. సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా?
ఆ, చాలా సార్లు వెళ్ళినా సార్, చిన్నప్పుడు కాదు. అయ్యో నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి పదహైదు రోజులకు ఒకసారి. చెన్నై నా ట్రిప్పు.
వెళ్తుంటాను సార్. అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు. మిడిల్లో చాలా సార్లు నా వెంట ఒక ఇరవై మందిని కాశీకే తీసుకెళ్ళింటా, ఇరవై మందిని.
ఓ Wonderful sir, wonderful. ఇప్పుడు మీరు రీసెంట్గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు?
రీసెంట్ గా వచ్చి నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ కింద
Ten years, okay. అంటే ఈ నిన్న ఎప్పుడో టాపిక్ వచ్చింది సార్, కొల్లాపూర్ టాపిక్. ఎందుకు వచ్చిందంటే అమ్మవారు వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల, ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందన్నమాట.
సార్. ఓకే ఓకే
అదంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన. పాప మీరు ఎందుకు చేశారో ఏమిటో చాలా రోజులు అయింది సార్, చెప్పండి సార్.
సార్. ఏం లేదు, అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో మీకు విషయం చెప్పేది ఉంది,
వీడియో ఏదన్నా చూసారా, ఇంటర్వ్యూ లాంటిది?
మీరు పంపించిందా?
మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా చెప్ప.
లేదు సార్, మన ఏం చేయలేదు ఏం చేయలేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ అపోలో
బాబాయ్ గారికి ఏమైంది?
Bypass surgery sir.
Okay,
బాగున్నారు సార్ ఇప్పుడు.
బాగున్నారా?
ఏదో కొంచెం సార్ ఆ విషయం మాట్లాడుకుంటున్నాం అంతే.
బాగున్నారు కదా? Okay okay okay. నేను మీరు ఉండేది హైదరాబాద్లోనేగా?
నేను గద్వాల సార్ ఉండేది, అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా. మరి హైదరాబాద్ లో ఇల్లు ఉంది
ఓకే. నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్,
సార్.
మీరు ఒక్కసారి వారిని కన్సర్న్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దేని గురించి సార్? ఆ బైపాస్ సర్జరీ గురించా?
అంటే అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
మంచిది సార్. అయితే అంటే ఆయన సర్జరీ అయిపోయింది, మంచిగానే ఉన్నాడు
వారి యొక్క అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి.
సార్. సార్ మీరు ఒకటి నమ్ముతారా నమ్మరు, ఆహా వాళ్ళందరూ కూడా యాక్చువల్ గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్తో సహా మామూలుగా హైందవులం మేమంతా.
అందరు ఎవరు ఎవరు కాదు సార్, హిందువు కానివాడెవడు? నేను ఎప్పుడు చెప్తాను కదా సార్, ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దే ఏంటి?
కాదా నేను ఎందుకు ఆ రోజు
భలేవాది సార్, మూలం ఎక్కడ పోద్ది సార్, ఎవడో గేలం అయితే.
కాదు ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో బైపాస్ సర్జరీ అయినా ఒక టూ డేస్ చేతులు ఎత్తేసారు డాక్టర్లు. అంటే ప్యాకేజ్ మాట్లాడుకున్నారు ఇంత అమౌంట్ అని. చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక సైడ్ ఒక్కొక్కరు, ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ గా చెప్తున్నా, అబద్ధం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళె బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు, కొడుకులు లేరు, ఆధారం లేదు కుటుంబానికి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగి?
వారమైంది
ఆయనకి భూమి మీద నూకలు ఉన్నాయి మొత్తానికి, అంతే కదా సార్. ఇప్పుడు రాజేష్ గారు,
సార్.
దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు లేడు అన్నాడు ముసలుడు అయిపోతాడు.
సార్ మీ ఒక్క సార్ సార్ ఇప్పుడు
సార్ వినాలి, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, వినాలి వినాలి వినాలి.
సార్ సార్ ఇప్పుడు ఒక్క నేను
నే విన్నా, చాలాసేపు చెప్పాను కదా, అతని మాటలన్నీ విన్నానా? సో చావు అనేది ఎవరికైనా వస్తుంది.
హ్మ్.
ఏది దేవుడు లేడు అన్నోడికి వస్తుంది, దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా వస్తుంది.
దేవుడు ఎ- ఎవరైనా పుట్టిన తర్వాత మళ్ళీ చచ్చిపోవాల్సిందే.
కాబట్టి in the name of Yesu, in the name of peace, అదేం లేదు.
హ్మ్.
యేసు ముసలి గారు సార్ నమస్తే అండి.
హలో హలో హలో
నమస్కారం అండి సార్. ఎలమంది గారు చెప్పండి సార్.
మీరు నేను చెప్పే రెండు మాటలే రెండు మాటలే చెప్తా, ఎక్కువ చెప్పను.
ఫోన్ చెప్పండి సార్.
ఏమండి, మా ప్రభు మాకు చెప్పాడు,
ఏం చెప్పాడు?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పిండంటే, ఆ నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పి మేము పొరుగువారిని కాదు శత్రువు కూడా ప్రేమిస్తున్నామండి మేము.
ప్రేమిస్తున్నారా? ప్రేమిస్తు ప్రేమిస్తున్నారా? అలా ఏదన్నా రుజువు ఉందా సార్?
రుజువే కావాలంటే
అంటే రుజువు ఏంటంటే, ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో, మన ఆస్తులు మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినాయో తెలుసు. ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు?
మా
ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దింపాలని పెడుతుంది సార్.
బాగున్నాను, బాగున్నారా మీరు?
చాలా బాగున్నాం, సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు ఎక్కడున్నారు సార్? సార్ ఏం చెప్పాలా? ఇందాక ఫోన్ చేశారు.
నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదవకుండా ఏమ బైబిల్ చదవకుండా
ఏం గ్రంథం సార్? మీరు చదివారా సార్?
చదువుతున్నాం కదండి, చదివాం కాబట్టి మాట్లాడుతున్నాం.
కాదు, మీరు మీరు మొత్తం చదివారా?
నేను చదివాను.
హెచ్కేఎల్ ట్వంటీ త్రీలో ఏముంటుంది సార్?
ఏముంటుందండి?
పరమగీతం ఎనిమిది ఎనిమిదిలో ఏముంటుంది? మార్క్ పదహారు పదహారులో ఏముంటుంది?
ఏముంటది? ఆ, మీరు ప్రతిసారి యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఎప్పుడు పుట్టాడు, అది ఇది అని మీరు
నా నోరు మోయించచ్చుగా మీరు, నా నోరు మోయించండి.
ఏమని
డేట్ చెప్తే నోరు మూసేసి ఫోన్ పెట్టేస్తాను.
డేట్ చెప్పేస్తే
డిసెంబర్ ఇరవై ఐదు అని కిస్మిస్ అని నేడు వాడు పుట్టెను అని గోడల మీద స్టిక్కర్ అంటిస్తున్నారు.
ఆ,
ఆ నేడు ఆ బైబిల్లో చూపించండి, మీకు డబ్బులు కూడా ఇస్తాం.
నేడని ఎవరు చెప్తున్నారు దాన్ని?
ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మేము చెప్పామా? ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడని?
ఏమని
అతను డిసెంబర్ నెలలో పుట్టాడు, మొదటి రోజు కాలు బయట పెట్టాడు, రెండో రోజు వేలు బయట పెట్టాడు, అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు.
అంతే.
గోదావరి గొర్రె ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారి మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
అంతే కదా, డేట్ లేదు కదా బైబిల్లో మనం మాట్లాడుకోవడానికి.
అంటే డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేసేవాడు గొర్రె బుర్ర తక్కువడు అనే కదా మీరు చెప్పేది.
అది బుర్ర తక్కువవాడా అది దాని గురించి నేను మాట్లాడినండి.
కాదు, మరి డిసెంబర్ ఇరవై ఐదు దేనికి?
ఎందుకు చేసి సార్ సార్
మీరు మీరు చెప్పండి సోలమన్ గారు, డిసెంబర్ ఇరవై ఐదు దేనికి?
సార్ అది అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్ నేను వినండి సార్.
అప్రాక్సిమేట్ అలా ఇప్పుడు ఇప్పుడు సార్ ఇన్ని మాటలు వద్దు సార్.
సార్ సార్ ఒక మాట ఒక మాట సార్
సార్ ఒక్క ఒక్క క్షణం సోలమన్ గారు, కాదు కాదు ఒక్క క్షణం. ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని, సార్ సార్ ఒక్క క్షణం ఒక్క క్షణం, నా ఎదురుగా అనిల్ ఉన్నాడు.
సార్ నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్.
ఒరే మీ నాన్న పేరు చెప్పునా? అప్రాక్సిమేటా కరెక్టా కన్ఫర్మా? అంతే. అమ్మ మీ నాన్న పేరు?
ముత్యాలు సార్.
ఫట్. మీ నాన్న పేరు? వీళ్ళు అప్రాక్సిమేట్ ఏం లేదు, కన్ఫర్మేగా సార్.
అవును సార్.
మీ నాన్న పేరు సార్?
హలో
సోలమన్ వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి సార్?
Timothy Timothy
Thimmappa. Okay, ఇప్పుడు కన్ఫర్మా అది
Timothy
Hindu పేరు.
కాదు సార్, కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీయా?
కన్ఫర్మ్ అండి. అప్రాక్సిమేట్లీ ఎందుకు అవుతుంది?
మీ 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 నాన్న కన్ఫర్మేగా?
అంతే కదా, కన్ఫర్మ్ కదా.
మరి యేసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా?
ఎందుకు కన్ఫర్మ్ లేదు?
ఎవరో యేసు వాళ్ళ నాన్న
దేవుడు
అంటే మీ నాన్న పే పేరు తిమోజీ, వాళ్ళ నాన్న పేరు ఎమోజీ, మరి ఈ ఈయనెవరు కీమోజీ, ఈ నాన్న పేరు ఏంటి? దేవుడి పేరు
దేవుడి పేరు సృష్టికర్త అండి. దేవుని పేరు ఏముంటది?
సార్ సృష్టికర్త.
మీరు ఏ ఏం పెట్టుకుంటే అది ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు నేను దేవుడు సార్ సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి పిలవాలి, ఎలా పిలవాలి చెప్పండి? నేను నాస్తికుణ్ణి.
సృష్టికర్త అని పిలండి, దేవుడు అని పిలండి, తండ్రి అని పిలండి.
ఏ రామా అనకూడదా?
ఆయన లక్షణాల్లో
రామా అనకూడదా? గోవిందా ఒకసారి చెప్పండి అందరూ, గోవిందా, నారాయణ,
అర్థం
నారాయణ
మాధవ,
అర్థం
మాధవ కేశవ.
కేశవ. అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్. మాధవ కేశవ మధుసూ.
తొక్కలేరా?
తొక్కలేరు.
ఇంకేమైనా అనర్థాలు జరుగుతాయి ఒకవేళ మొక్కపోతే, తొక్క ఈ కొలవకపోతే యేసుక్రీస్తును?
ఇంకా ఇంతకు మించిన అనర్థం ఏముండదు. మానవుడికి తన జీవితం ఏంటో తనకు అర్థం కాదు. తాను ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు, చనిపోయి ఎక్కడికి వెళ్తున్నాడు, పాపం ఏంటో పరిశుద్ధత ఏంటో తెలీదు.
తెలీదు.
ఇంతకు మించిన అనర్థం ఏంటి?
అంటే క్రై క్రైస్తవంలో లేకపోతే అవేవి తెలీదు, అంతేనా?
క్రైస్తవంలో లేకపోతే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు అని అంగీకరించకపోతే, ప్రభు అయిన యేసుక్రీస్తులో నూతన జీవం పొందకపోతే.
ఇది మూర్ఖం అనిపించట్లేదా మీకు? అంటే నన్నే మొక్కాలే, నన్ను మొక్కకపోతే నీ జీవితానికి అర్థమే లేదు, నీ జీవితానికి నువ్వు ఎండు తెలుసుకోలేవు అంటే ఇది ఒక మూర్ఖము, అన్యాయము అని మీకు అనిపించట్లేదా?
Very good. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతా, మీరు సమాధానం చెప్పాలి.
ఎస్.
మీకు పిల్లలు ఉన్నారా?
లేరు.
లేరు. మీకు పిల్లలు పుట్టిన తర్వాత మీ కొడుకు మిమ్మల్ని మిమ్మల్ని మాత్రమే నాన్న అనాలా, లేకపోతే మిమ్మల్ని కాకుండా ఇంకెవరిని నాన్న అన్నా సరే మీరు అంగీకరించగలుగుతారా? ఉదార స్వభావం, పెద్ద మనసు చేసుకొని.
నా కొడుకు నేనే కంట కనుక నన్నే నాన్న అనాలి.
ఇందులో మూర్ఖత్వం లేదు కదా?
లేదు
లేదు కదా. మీరు మీ పిల్లాడికి జన్మనిచ్చారు కాబట్టి ఆ బిడ్డ మిమ్మల్ని మాత్రమే నాన్న అని అనడం మూర్ఖత్వం ఎలా కాదో నేను ప్రారంభంలో చెప్పాను. ఈ సృష్టి అంతటిని చేసింది ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నప్పుడు దేవుని చేత సృష్టించబడిన మానవుడు తిరిగి ఆయన్ని దేవుడు అనడం మూర్ఖత్వం ఎందుకు అవుతుంది?
ఎందుకైతుందంటే ఇప్పుడు నా కొడుకే వీడు, వీడు నన్నే నాన్న అనాలానికి నా దగ్గర ప్రూఫ్ ఏముంటుందంటే నేను డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని వస్తాను.
ఓకే,
ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న హిందువులు వేలాది సంవత్సరాలుగా ఇక్కడ హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన చారిత్రాత్మక కట్టడాలు, గ్రంథాలు అన్నీ ఉండి వీళ్ళు ఆ దేవుళ్ళను కొలుస్తున్న వీరందరూ నీ దేవుడు ఈ దేవుడు కాదు, నువ్వు యేసుక్రీస్తు నీ దేవుడు అని నమ్మమంటే అంత గుడ్డిగా ఎట్లా నమ్ముతారు?
ఓకే, దీనికి సమాధానం చెప్తాను. మీరు డిఎన్ఏ టెస్ట్ అన్నారు కదా, డిఎన్ఏ టెస్ట్ అన్నారు కదా, బైబిల్ ఒక మాట రాయబడింది, నీతిమంతులు లేడు ఒక్కడు లేడు అని. నీతిమంతులు లేడు ఒక్కడు లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని. నీతిమంతులు లేడు ఒక్కడు లేడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారని. ఇది డిఎన్ఏ, మానవ డిఎన్ఏ. అది భారతదేశం కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఏ ప్రాంతం అయినా సరే, మీకు పుట్టిన బిడ్డకి మీ డిఎన్ఏ ఎలాగైతే ఉంటుందో అలాగే మొత్తం ప్రపంచాన్ని మీరు తిరిగినప్పుడు ప్రతి మానవుడు పాపే. డిఎన్ఏ ప్రతి మానవుడు పాపే. ఈ పాపాన్ని నుంచి మానవుణ్ణి విడిపించడానికి వచ్చాను అని చెప్పిన ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
అంటే పుట్టుకతోటే మానవులందరూ పాపులా?
పుట్టుకతో పాపులు, జన్మతః పాపులు, కర్మతః పాపులు. జన్మతః పాపులు, కర్మతః పాపులు. కాబట్టి ఏంటంటే మీ డిఎన్ఏ మీ బిడ్డకి ఎలా వస్తుందో అలాగే ప్రపంచ మానవులు అందరికీ, వాళ్ళు ఏ మతం కానీ, ఏ కులం కానీ, ఏ ప్రాంతం కానీ, ఏ దేశం కానీ, ఏ కాలం కానీ, ప్రతి మానవుడు పాపి, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించమని పొందలేకపోతున్నారు. నీతిమంతులు ఒక్కడు లేడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే పాపులను రక్షించుటకు. ఒకవేళ భారతదేశంలో పాపులు లేకపోతే కనుక భారతదేశం ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కర్లేదు. లేదు భారతదేశంలో మేము పాపులమి అని అంటే కనుక ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు భారతదేశం కూడా దేవుడే. ఈ ప్రపంచంలో మీరు ఎక్కడైనా వెళ్ళండి, మాలో పాపం లేదు అన అని చెప్పేవాడెవడు ఈ ప్రపంచంలో లేడు. కాబట్టి ప్రతి మానవుల్లో పాపం అనే డిఎన్ఏ ఉంది. కాబట్టి ఆ పాపం నుంచి మానవుణ్ణి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే లోకానికి వచ్చాడు కాబట్టి, శిలువలో ప్రాణం పెట్టాడు కాబట్టి ఖచ్చితంగా మానవుడికి దేవుడు ఆయనే. అది భారతదేశం కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. గ్రంథాలదేముంది, ఎన్నైనా రాసుకోవచ్చు.
అంటే పుట్టిన బిడ్డకు పాపాన్ని అంటిస్తలేరా మీరు? అన్యం పుణ్యం తెలియని ఒక పుట్టిన పసిబిడ్డకు పాపాన్ని అంటిస్తలేరా మీ మాటల ద్వారా?
ఓకే, ఓకే, అన్యం పుణ్యం తెలియనటువంటి బిడ్డకి పాపాన్ని ఆపాదిస్తలేరా అని అంటున్నారు కదా. నాన్నకి అమ్మకి ఇరువురికి హెచ్ఐవి ఉంది, నాన్నకి అమ్మకి ఇరువురికి హెచ్ఐవి ఉంది. పుట్టే బిడ్డకి మనం హెచ్ఐవిని ఆపాదించాలనా, లేకపోతే ఆ బిడ్డకి హెచ్ఐవి ఉందని మనం చెబుతున్నామా?
వస్తుంది ఉంటే ఒకవేళ
ఒకవేళ కాదు, నేను చాలా క్లారిటీగా చెప్పాను. నాన్నకి హెచ్ఐవి ఉంది, అమ్మకి హెచ్ఐవి ఉంది. పుట్టే బిడ్డకి హెచ్ఐవి ఉంటుందా లేకపోతే మనం ఆపాదిస్తున్నామా కదా?
ఉంటుంది, వస్తుంది ఇంకా.
అదే కదా మేము చెప్తున్నాం, బైబిల్ అదే చెప్తూ ఉన్నది. నేను పాపంలో పుట్టిన వాడును, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించను అని.
కానీ హెచ్ఐవి మనుషులందరికీ ఉండదు, ఒక్కరికి ఉండే ఎగ్జాంపుల్ తీసుకొని మీరు లోకమంతటికి రుద్దడం అనేది తప్పు.
వినండి వినండి వినండి, నేను దానికే చెప్పాను నేను దానికే చెప్పాను నేను నేను ఏమంటున్నాను అంటే లోకంలో పుట్టే ప్రతి బిడ్డకి హెచ్ఐవి ఉంటుందని నేను చెప్పలే.
అది
నాన్నకి హెచ్ఐవి ఉంది, అమ్మకి హెచ్ఐవి ఉంది, బిడ్డకి హెచ్ఐవి మనం ఆపాదిస్తున్నామా, నిజంగా ఉండే విషయం చెబుతున్నామా అనే విషయం చెప్పాను, చాలా క్లారిటీ చెప్పాను. అందరి బిడ్డలకు వస్తుందని నేను చెప్పట్లేదు. కానీ బైబిల్ ఏం చెప్పిందంటే ఆదాం పాపం చేశాడు, హవ్వ పాపం చేశారు, ఇరువురు పాపం చేశారు. ఇరువురు పాపం చేస్తే పుట్టే బిడ్డ పాపం లేనివాడుగా పుడతా, పాపం ఉన్నవాడుగా పుడతాడు.
అంటే తల్లిదండ్రులు చేసిన పాపానికి పిల్లలకు కూడా పాపం అంటుకుంటుందా?
పాపం ఏంటి?
తల్లిదండ్రులు పాపం చేస్తే, ఇప్పుడు నేను చెడ్డోన్ని, నాకు కొంచెం దురుస్తకం ఎక్కువ, లేకపోతే కోపం ఎక్కువ, ఇంకో ఇంకొక నాకు దుర్బుద్ధులు ఉంటాయి.
అవును అవును
నేను నేను పెళ్లి చేసుకున్న ఒక బిడ్డనో కొడుకునో కన్నా, వాడు అమాయకుడు, వానికి అన్యం పుణ్యం తెలియదు.
ఓకే
సరే నేను చేసిన తప్పులు నా బిడ్డ చేయొద్దు, నా కొడుకు చేయొద్దు అని చెప్పేసి వాళ్ళని మంచిగా పెంచిన నేను.
ఓకే
వాళ్ళు బడికి పోయారు, సత్ప్రవర్తన నేర్చుకున్నారు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు వాళ్ళు కూడా పాపులే అవుతారా? నా చెడ్డతనం వల్ల వాళ్ళకు కూడా చెడు అంటుతుందా?
నేను అదే నేను అదే వినండి వినండి నేను అంటున్నా, మీరు చేసిన చెడు వాళ్ళకి అంటదు, కానీ మీ మీలో నుండి వచ్చాడు కాబట్టి ఆ చెడు చేసే ఆ లక్షణం అన్నది సంక్రమిస్తుంది. ఇప్పుడు నేను ఒక ఏమన్నా మర్డర్ చేశాను మర్డర్ చేశాను ఆ మర్డర్ తాలూకు పాపం అన్నది నా బిడ్డ మీద పడదు. కానీ ఆ మర్డర్ చేసే లక్షణం ఏదైతే ఉందో, ఆ కోప్పడ్డము, చంపేంత స్వభావం, ఇది నా బిడ్డకు వస్తుంది, సంక్రమిస్తుంది. ఏది ఆ లక్షణం సంక్రమిస్తుంది, ఆ పాప స్వభావం సంక్రమిస్తుంది. కానీ నేను చేసిన మర్డర్ అన్నది వాడి మీదకి రాదు.
అంటే పాపం సహకరిస్తుంది,
పాపం అన్నది వారసత్వం, పాపం అన్నది వారసత్వం.
వారసత్వం.
అయితే నేను మర్డర్ చేశాను కదా, వాడు మర్డర్ చేయకపోవచ్చు, మోసం చేయొచ్చు,
ఒకళ్ళు చేయకపోతే చేయొచ్చు, బట్ చేస్తాడు అని గ్యారంటీ లేదు కదా.
ఖచ్చితంగా పాపం చేస్తాడు. అయితే ఆ పాపం రూపం మారొచ్చు అని చెప్తున్నాను నేను.
ఖచ్చితంగా చేస్తాడా?
వన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు.
ఎట్లా అది ఎట్లా పాసిబుల్ అవుతుంది అంటే, ఇప్పుడు నేను మీకు చాలా క్లియర్గా చెప్పాను.
నేను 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 చెప్పింది అర్థం చేసుకోండి.
నేనేమంటున్నా అంటే
మన తెలుగులో సామెత ఉంది, చింత చెట్టుకు మల్లెపూలు పోయేవని.
అవును పోయవు
చింత చెట్టుకు మల్లెపూలు పోస్తాయా?
పోయవు,
పోయేవు. మరి పాపికి పుట్టినవాడు పాపం చేయకపోతే ఇంకేం చేస్తాడు?
కానీ సామెతలన్నీ నిజమే అంటారా?
పాపికి పుట్టినవాడు
సామెతలు అన్నీ నిజమే అంటారా? సామెతలు వంద పుట్టించవచ్చు, వంద పుట్టించవచ్చు.
మరి చింత ఒకటి ఒకటి ఒకటి
ఇప్పుడు రెండు సామెతలు ఉంటాయి, నిదానమే ప్రధానం అని ఉంటుంది, ఆలస్యం అమృతం విషం అని ఉంటుంది.
సందర్భాన్ని బట్టి తీసుకుంటాం, సందర్భాన్ని బట్టి తీసుకుంటాము.
సందర్భాన్ని బట్టి తీసుకుంటాం. బట్ మీరు చెప్పింది కూడా మరి సందర్భాన్ని బట్టి తీసుకోవాలి, కానీ ఎవ్రీ టైం ఇది అప్లై కాదు.
ఓకే, ఏ సందర్భాన్ని బట్టి అయినా తీసుకోండి. చింత చెట్టుకు మల్లెపూలు పోస్తాయని ఏ సందర్భంలో నిరూపిస్తారో నిరూపించడం చూద్దాం.
చింత చెట్టుకు మల్లెపూలు పూయవు,
పోయి సందర్భం ఉండదు ఇక్కడ. చింత చెట్టుకు మల్లెపూలు పోయవు.
దానికి నేను ఇంకో సామెత రెడీ చేస్తా.
చేయండి, చేయండి.
కానీ మల్లె చెట్టుకు మల్లెపూలే పూస్తాయి అని అంట.
అవును, ఓకే
మల్లె చెట్టు వాడిపోయింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మల్లె చెట్టు వాడిపోయింది, ఎండకో దానికో దీనికో వాడిపోయింది.
ఓకే ఓకే
దానికి ఇప్పుడు మంచిగా నీళ్లు పూసిన, మంచిగా నీళ్లు పూసి నీడ వచ్చేటట్టు చేసిన, ఇప్పుడు మళ్ళా కొత్తగా చిగురించే పువ్వులు మంచిగా చిగురిస్తాయా లేదా?
ఓకే చిగురిస్తాయి.
మరి ఇది అంతే అనుకోవచ్చు కదా, ఇది అంతే అనుకోవచ్చు కదా.
ఇక్కడ ఎలాగ
వాళ్ళ తల్లిదండ్రులు పాపులు అయి ఉండొచ్చు, కానీ పుట్టిన పిల్లలు సత్ప్రవర్తనతో మంచిగా ఎదుగుతారు, బతుకుతారు, ఎక్కడ పాపం చేయకుండా సర్వైవ్ అవుతారు అనుకోవచ్చు కదా.
ఒకటి నే మీరు అన్నదానికే నేను చెప్తున్నాను. మల్లె చెట్టుకి నీళ్లు పోస్తే మల్లె చెట్టు పెరగచ్చు, కానీ చింతపూలు పోయేదు, రోజా పూలు పోయేదు, మల్లెపూలే పోస్తుంది.
వాడిపోయిన మల్లె చెట్టుకు మంచి పూలు పూసే అవకాశం ఉంటుందని నేను అంటున్నా, దాన్ని డైవర్ట్ చేయకండి.
వాడిపోని వినండి, నేను చెప్పేది నేను దాన్నే అంటున్నాను.
ఆ
మల్లె చెట్టుకి మీరు నీళ్ళు పోస్తే అది పెరిగితే మరలా దానికి మల్లెపూలే పోయాలి. ఇక్కడ దానికి రోజా పూలు వస్తేనో లేకపోతే గులాబీ పూలు వస్తేనో లే వినండి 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 దాని దాని స్వభావము.
ఇక్కడ నేనేమంటున్నా వేరే, ఇప్పుడు జన్ నేనేం చెప్తున్నా, లేదు లేదు మీరు ఏం చెప్ మనుషులే ఇక్కడ మ్యాటరు. మీరు చెప్పే.